హాయ్ అండి, 1 గ్రామ్ గోల్డ్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ ఈ విధంగా ఉంది, బాగా నల్లగా ఉందన్నమాట. దీన్ని ఎలా క్లీన్ చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే కొంచెం పేస్ట్ తీసుకోండి. పేస్ట్ తీసుకొని మొత్తానికి రాసేసి, చైన్ మొత్తానికి రాసేసి బ్రష్తో బాగా రుద్దాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల బ్లాక్ పోతుంది. తర్వాత కడిగేసేయండి శుభ్రంగా నీటితో కడిగేసిన తర్వాత రెండో స్టెప్ ఏంటంటే గిన్నెలో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని దాంట్లో ఈ విధంగా చైన్ వేసేసి స్టవ్ ఆన్ చేసేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోవాలన్నమాట. కొంచెం వేడైన తర్వాత తీసేసేయండి. థర్డ్ స్టెప్ ఏంటంటే తుడిసిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని పసుపుతో రుద్దేసిన తర్వాత నీట్గా వాటర్తో క్లీన్ చేసేయండి. ఇది థర్డ్ స్టెప్ అనమాట. అలాగే నెక్స్ట్ ఇంకొక స్టెప్ ఏంటంటే బాగా తుడిసేసిన తర్వాత మీ ఇంట్లో వాడే పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ కొంచెం వేసేసి రుద్దినట్లయితే కనుక 1 గ్రామ్ గోల్డ్ చక్కగా నీట్గా బంగారు రంగులో మెరిసిపోతాయి.